హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? 3 పీస్ సెట్ ప్యూర్ కాటన్ అండి. కాటన్ రెడీమేడ్ డ్రెస్ అండి. వచ్చేసి XXXL అన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి 3-4 హ్యాండ్స్ అయితే వచ్చిందండి. నెక్ కాడ అయితే పైపింగ్ ఇచ్చారండి, కనిపిస్తుందా? వచ్చేసి పైపింగ్ అన్నమాట. ఇది వచ్చేసి దుప్పట్టా అండి. అన్నీ ఓపెన్ చేయట్లేదండి. దుప్పట్టా కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇది వచ్చేసి ప్యాంట్ అన్నమాట. చూడండి, ప్యాంటు ప్యూర్ కాటన్ అండి, చాలా మెత్తగా ఉంది. పాకెట్ కూడా వచ్చింది. పాకెట్ చూడండి, పాకెట్ వచ్చింది. డ్రెస్ మొత్తం ఫైనల్ లుక్ అండి. ఇలాగా కింద పట్టి ఇచ్చారు. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. ఎవరికైనా కావాలైతే ఆర్డర్ చేసుకోండి, నేను నెంబర్ అయితే పెడతాను.
మూసుకో.
సెకండ్ డ్రెస్ అండి, పింక్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. దీనికి కూడా లేస్ పట్టి ఇచ్చారు. ఒకసారి టాప్ చూడండి, బాటమ్ చున్నీ చూపిస్తాను. దీనికి 3-4 హ్యాండ్స్. ఈ రెండు వచ్చేసి బాటమ్ చున్నీ అండి. ఇందాక చూపించాం కదా, సేమ్ అండి. పాకెట్ వచ్చింది, చున్నీ కూడా చాలా పెద్దగా ఇస్తారు. 3-4 హ్యాండ్స్ అన్నమాట. ఇది కూడా XXXL size అండి. హ్యాండ్స్ 3-4 హ్యాండ్స్ అన్నమాట. బాగుందండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. ఎవరికైనా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. Only top, chunni, bottom, XXXL size, bottom chunni అండి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉందండి డ్రెస్. క్వాలిటీ సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలైతే స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ డ్రెస్ కావాలో ఆ డ్రెస్కి వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. XXXL size, purple colour, 3-4 hands. Dress అయితే సూపర్గా ఉందండి. XXXL size అనమాట.
ఈ డ్రెస్ బాటమ్ చున్నీ అండి. అన్నీ ఓపెన్ చేయట్లేదండి. ఫస్ట్ బ్లాక్ డ్రెస్ ఓపెన్ చేశాను కదా, సేమ్ అన్నీ అలాగే ఉంటాయండి. ప్రతి దానికి పాకెట్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇంకా ఉన్నాయండి, అవి అయితే వేరే వాళ్ళు తీసుకున్నారు. క్వాలిటీ కానీ సూపర్గా ఉంది. అందుకని దగ్గరుండి మరి 6 డ్రెస్సులు ఒక్కళ్ళే తీసుకున్నారండి. అంత బాగున్నాయండి క్వాలిటీ అయితే. XXL వాళ్ళకి కూడా సరిపోద్దండి. అంటే కొంచెం సైడ్కి ఒక కుట్టేసుకుంటే సరిపోద్ది. చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ అయితే. మీరు ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ తీసుకోవాలనిపించింది, అంత బాగుందండి క్వాలిటీ అయితే. ప్యూర్ కాటన్ అనమాట. సమ్మర్ వస్తుంది కదా, బాగా ఉపయోగపడిద్ది. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. అక్కడక్కడ పింక్, గ్రీను రెండు కలర్స్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది టాప్ అయితే. టాపు, బాటమ్, చున్నీ. ఇది వచ్చేసి పట్టి వచ్చిందండి ఇలాగ కింద. అసలు డ్రెస్సులు చూస్తుంటే అసలు మొత్తం నాకే తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయండి. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుపట్టా అనమాట. ప్యూర్ కాటన్ అండి. చూడండి ఎంత మెత్తగా ఉందో అసలు. ఒకళ్ళే 6 తీసుకున్నారండి. నేను ఫొటోస్ కూడా చూపిస్తాను ఒకసారి. మన దగ్గర ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఉండాల్సిందో, ఎన్ని ఉంటాయో చూపిస్తాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఫస్ట్ డ్రెస్సు బ్లాక్ చూపించాను కదా, సేమ్ అండి, సేమ్ బాటమ్ కూడా అంతే సైజ్, అంతే లూజ్గా ఉండిద్ది. XXL వాళ్ళు కూడా తీసుకోవచ్చండి హాయిగా. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అబ్బాయి ఏమి ఉన్నాయండి కలర్స్ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఎక్సలెంట్ అండి. కింద ఇలా బాటమ్ పట్టి అయితే ఇచ్చారండి. కలర్ అయితే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ విత్ పాకెట్ కూడా వచ్చింది. ఇవన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఫోల్డింగ్ పోయింది అందుకని ఓపెన్ చేయట్లేదు. ఫస్ట్ ఒకటి చూపించాం కదా, అన్నీ సేమ్ అలాగే ఉన్నాయండి. ఇది వచ్చేసి దుపట్టా అనమాట. మీరు ఈ 6 కూడా తీసుకుంటే నేను చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తానండి. ఇది వచ్చేసి 850 రూపీస్ అండి. 850 రూపీస్ అయితే నేను ఇప్పుడు 800కే ఇస్తున్నానండి.
3-4 హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ చూడండి, 3-4 హ్యాండ్స్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ చూడండి, చాలా అంటే చాలా లూజ్గా చాలా కంఫర్టబుల్గా ఉండిద్దండి ఈ డ్రెస్సులు అయితే. XXL వాళ్ళకి కూడా కొంచెం వన్ సైడ్ ఒక కుట్టు వేసుకుంటే సరిపోయింది. మీ దగ్గర స్టిచ్చింగ్ చేసేవాళ్ళు కొంచెం దూరం ఉన్న వాళ్ళైతే నేనే స్టిచ్ చేసి ఇస్తానండి. మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటే మన దగ్గర టైలరింగ్ మిషన్ కూడా ఉంది. కలర్స్ కానీ క్వాలిటీ కానీ సూపర్గా ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ అండి.